Tirumala Laddu ప్రసాదంలో కల్తీ నెయ్యి వాడకంపై టీటీడీ ఇచ్చిన సమాచారంతో తమిళనాడు సర్కార్ అలర్ట్ అయింది. నెయ్యి సరఫరా చేసే AR డెయిరీ ఫుడ్స్ కంపెనీపై అధికారులు దాడులు చేశారు. నెయ్యి తయారీ కేంద్రంలో ఇంగ్రీడియంట్స్ పై ఫుడ్ సేఫ్టీ అధికారులు ఇప్పుడు ఆరా తీస్తూ ఉన్నారు. మరి AR డెయిరీ ఫుడ్స్ పై జరుగుతున్న ఈ దాడులకు సంబంధించి మా ప్రతినిధి రాజు మరింత సమాచారంతో లైవ్ లో సిద్ధంగా ఉన్నారు. రాజు, ప్రస్తుతం జరుగుతున్న ఈ దాడులు ఎలాంటి విషయాలు బయటకు వస్తూ ఉన్నాయి? ఎలాంటి పదార్థాలని AR డెయిరీ ఫుడ్స్ వాడుతున్నట్టుగా ఈ తనిఖీల్లో తెలుస్తోంది?
ఖచ్చితంగా టీటీడీకి సరఫరా చేసిన నెయ్యిలో మాత్రం కల్తీ జరిగినట్టుగా, లేదంటే ఎన్డీడీబీ రిపోర్టు ప్రకారము ఆ ల్యాబ్ ఇచ్చిన నివేదిక ఆధారంగా కల్తీగా అనిమల్ ఫ్యాట్ ఉన్నట్టుగా, అట్టగా వెజిటేబుల్ ఫ్యాట్ ఉన్నట్టుగానే గుర్తించారు. కాబట్టి టీటీడీ ఈవో చాలా స్పష్టంగానే కొద్దిసేపటి క్రితం మీడియా ముందు మీడియా కాన్ఫరెన్స్లో
నాగకోటేశ్వరరావు గారు అయినా తేనెటీగల పెంపకం చేస్తూ 12 లక్షలు సంపాదిస్తున్నారు. మీరు వారి నుండి నేర్చుకోవాలా? అయితే ఫ్రీడమ్ యాప్ని డౌన్లోడ్ చేసుకోండి.
ఏదైతే AR డైరీ సప్లై చేసినటువంటి నెయ్యి కల్తీ నెయ్యిగా డిక్లేర్ చేశారు. ఈ నేపథ్యంలో తమిళనాడు కూడా సర్కార్ సంబంధించి దిండిగల్లో ఉన్నటువంటి ఏఆర్ డైరీపై దాడులు కొనసాగుతున్నాయి. అయితే మార్చి 12వ తారీఖున టెండర్ పొందినటువంటి ఏదైతే ఏఆర్ డైరీ ఉందో ఇది దాదాపుగా 16 టన్నుల మెట్రిక్ టన్నుల నెయ్యిని టీటీడీకి సరఫరా చేసింది. అందులో 4 ట్యాంకర్లు, అంటే జూలై 6, 12 ఈ 2 తారీఖుల్లో వచ్చినటువంటి 4 ట్యాంకర్ల నెయ్యిని ఎన్డీడీబీకి పంపితే అక్కడ అడాల్ట్రేషన్ జరిగింది అని స్పష్టంగా ల్యాబ్ రిపోర్ట్ వచ్చింది. కాబట్టి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం కానీ లేదంటే టీటీడీఈఓ కానీ చాలా స్పష్టంగానే కల్తీ నెయ్యిగా గుర్తించారు, నిర్ధారించారు. ఈ మేరకు మీడియా కాన్ఫరెన్స్లో కూడా ఏఆర్డీఏపై అవసరమైతే ఫైనాలిటీ వేస్తాము, మరోవైపు లీగల్గా కూడా ప్రొసీడ్ అవుతామని చెప్పిన పరిస్థితి. అయితే ఏఆర్ డైరీ నుంచి టీటీడీకి సరఫరా అయినటువంటి కల్తీ నెయ్యి పైన ఇప్పుడు రాష్ట్రమంతా కూడా దుమారం లేపింది. పూర్తిగా శ్రీవారి ప్రసాదము ఏదైతే ఉందో అత్యంత పవిత్రంగా భావించే ప్రసాదము అడాల్ట్రేషన్కు లేదంటే కల్తీ నెయ్యి లేదంటే జంతువుల కొవ్వుతో కలిసినటువంటి నెయ్యితో పదార్థాలు తయారు చేసేందుకు కారణమైంది. కాబట్టి అలాంటి డైరీపై ఖచ్చితంగా లీగల్గా ప్రొసీడ్ అయ్యేందుకు టీటీడీ సిద్ధమైన నేపథ్యంలోనే తమిళనాడు సర్కారు కూడా అప్రమత్తమైంది. ఈ నేపథ్యంలోనే దిండిగల్లో ఉన్నటువంటి ఏఆర్ డైరీపై దాడులు నిర్వహిస్తోంది. పూర్తిగా ఏఆర్ డైరీ కూడా చాలా స్పష్టంగానే మధ్యాహ్నమే ఒక స్పష్టమైన వివరణ ఇచ్చే ప్రయత్నం చేసింది. టీటీడీ తాము సరఫరా చేసినటువంటి డైరీలో ఏదైతే నెయ్యి ఉందో ఈ గీ మంచిది అన్నది, ఈ గీలో ఎలాంటి కల్తీ లేదు అని గతంలో చెప్పింది. అలాంటిది ఇప్పుడు అడాల్ట్రేషన్ జరిగినట్టుగా 17వ తారీఖు నివేదికని ఈవో బయట పెట్టడాన్ని తప్పుపడుతున్న వివరణ ఇచ్చింది. ఎలాంటి విచారణకైనా తాము సిద్ధమని విచారణ ఇచ్చే ప్రయత్నంలో భాగంగానే టీటీడీ ఈవో మీడియా ముందుకు వచ్చి ఖచ్చితంగా అడాల్ట్రేషన్ జరిగినట్టుగా ఏదైతే ఏఆర్ డైరీ నుంచి టీటీడీకి అందినటువంటి 4 ట్యాంకర్ల నెయ్యి ఎన్డీడీబీ ఇచ్చినటువంటి ల్యాబ్ ఆధారంగా, రిపోర్ట్ ఆధారంగా చూస్తే ఖచ్చితంగా కల్తీ జరిగినట్టుగా స్పష్టమవుతోంది. కాబట్టి ఆ డైరీపై క్రిమినల్ కేసులు పెట్టేందుకు కూడా సిద్ధమైన నేపథ్యంలో ఖచ్చితంగా ఇది వివాదాస్పదంగా మారిపోయింది. దీనంతటికీ కారణము ఎన్డీడీబీ రిపోర్టు ప్రకారం AR డైరీ సప్లై చేసిన నెయ్యి నాణ్యత లేనిది, జంతువుల కొవ్వు కలిసిన నెయ్యిగా గుర్తించారు.
Right
కాబట్టి ఖచ్చితంగా లీగల్గా ప్రొసీడ్ అయ్యే అవకాశం ఉన్న నేపథ్యంలో ఇది వివాదాస్పదంగా మారిపోయింది. మరోవైపు తిరుమల శ్రీవారి లడ్డూను కూడా రాజకీయ ప్రకంపనలు సృష్టించే విధంగానే లడ్డు చిన్నదైనా వివాదాన్ని కాస్త చాలా పెద్దదిగా చేసిన పరిస్థితి అయితే కనిపిస్తోంది.
right, thank you.